ఒక విభిన్న రకమైన రాతి శిలల నిర్మాణాన్ని చూడడం జరిగింది. ఇది మీ అందరికీ చూపించడం కోసం ఈ వీడియో చేయాలనుకుంటున్నా. ఒకసారి చూడండి. చూడండి, ఒక రాతి గోళాకారంగా ఉన్న ఈ రాళ్ళని ఒకదాని మీద ఒకటి పెట్టినట్టుగా, ఎవరో అమర్చినట్టుగా ఉంది. చూడండి, దీన్ని ఎరాటెక్స్ అంటారు, బౌల్డర్స్ అని అంటారు. బౌల్డర్స్ అంటే ఇవి దగ్గర దగ్గర ఇది గ్రనైట్ రకానికి చెందిన రాయి. ఇది దాదాపు 2500 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడి ఉండి ఉండొచ్చు. దీన్ని అంటిపెట్టుకుని ఉన్న ఏదైతే కంపోజ్డ్ డికంపోజ్డ్ మెటీరియల్ ఉండి ఉందో అది ఎరోజన్ కావడం వలన ఈ రకమైన ఆకారం ఏర్పడిందని చెప్పొచ్చు. దీన్ని బౌల్డర్స్ అంటారు. బౌల్డర్ అంటే స్వీడన్ లాంగ్వేజ్.